వాలితో స్నేహం చేస్తే వాలి రావణాసురుణ్ణి పిలిపించి సీతమ్మని ఇప్పించేస్తాడు. సుందరకాండ యుద్ధకాండ లేవు. అధర్మంతో ఉన్న వాలితో స్నేహం చేసి సీతమ్మని తెచ్చుకోవడం కన్నా సుగ్రీవుడితో స్నేహం చేసి వాలిని సంహరించి కష్టపడి సేతువు కట్టి తీసుకొచ్చి మళ్ళీ సీతమ్మతో కలిసి ఉండి పట్టాభిషేకాన్ని పొందుతాను తప్ప అధర్మ మార్గంలో నాకు భోగం అక్కర్లేదన్నాడు. ధర్మమే కావాలి రాముడికి, ధర్మము కావాలి, శాస్త్రం కావాలి, గురువు కావాలి తప్ప ఇంకొకటి అక్కర్లా. అందుకే శ్రీరామాయణంలో పిల్లలకి అమ్మ కట్టించిన చద్దన్నపు మూట అంటుంటారు. నేను తప్పకుండా శ్లోకాన్ని స్పృశిస్తుంటా రామాయణంలో. ఆయన అరణ్యవాసానికి బయలుదేరిపోతుంటే ధర్మం మాట చెప్పి వెడుతుంటే కౌసల్యాదేవి పొంగిపోయి ఒక మాట చెప్పింది. ఇప్పటికీ ఎక్కడికైనా స్కూల్కి వెడుతుంటే అమ్మ క్యారేజ్ ఇస్తుందే, అలా 14 సంవత్సరములు రామచంద్రమూర్తికి తినడానికి కావలసినటువంటి ఆత్మపోషకమైనటువంటి అన్నాన్ని మూట కట్టి కౌసల్యాదేవి ఇచ్చింది. ప్రతి తల్లి ఆ శ్లోకాన్ని ధారణ చేసి ఉండాలి. ప్రతి తల్లి తన బిడ్డలకి ఆ శ్లోకం రాముడికి నేర్పినటువంటి ఘట్టం చెప్పి తీరాలి. రాముడు అరణ్యవాసానికి బయలుదేరుతుంటే కౌసల్య ఆశీర్వచనం చేసి రాముడితో చెప్పిన మాట, యం పాలయసి ధర్మంతం ధృత్యాచ నియమేన చ సవై రాఘవశార్దూలా ధర్మస్త్వామభిరక్షతు అంది. రామ, ధర్మాన్ని విడిచిపెట్టు అని నేను చెప్పాను. పెద్దవాడికి రాజ్యం ఇవ్వాలి, మీ నాన్నకు అధికారం లేదని చెప్పాను. ధర్మాన్ని పక్కన పెట్టేస్తే నువ్వు రాజ్యాన్ని పొందొచ్చు, మీ నాన్నని నిగ్రహించచ్చు, యుద్ధం చెయ్యక్కర్లేదండి. దశరథుడు అడిగాడు. వెళ్ళిపోతుంటే రామచంద్రమూర్తి యుద్ధం చేసి దశరథ మహారాజు గారిని కారాగారంలో పెట్టక్కర్లేదు. దశరథుడే రాముడి వంక చూసి చేతులు పట్టుకుని ఒక మాట అడిగాడు. రామా, నిన్ను చూడకపోతే చచ్చిపోతాను రా, ఉండలేను, ఒక్క పని చెయ్యి. అసలు నిజానికి ఈ రాజ్యమంతా నీదే, కానీ ఈ కైకేయి నన్ను నిగ్రహించింది, రాత్రి నన్ను బలవంత పెట్టి వరాలు తీసుకుంది. నువ్వు ఒక పని చేయి, నేను వరాలు కైకకి ఇచ్చేశాను, 14 ఏళ్ళు రాముణ్ణి అడవికి పంపించేస్తాను, రాజ్యం నీ కొడుక్కి ఇచ్చేస్తానన్నాను, నా పని అయిపోయింది అక్కడతో, నువ్వు వెళ్ళకు. భవరాజా నిగృహ్యమాం అన్నాడు. నేను పెద్దవాణ్ణి అయిపోయాను, యుద్ధం చెయ్యలేను, నన్ను పడగొట్టేయి, పడగొట్టేసి బంధీకృతుణ్ణి చేసి కారాగారంలో పెట్టేయి, నువ్వు రాజ్యం ఏలుకో, నా తప్పు లేదుగా, నా మాట నేను నిలబెట్టుకున్నానుగా, నీ తప్పు లేదు, రాజ్యం వీరభోజ్యం, నన్ను పడగొట్టి నువ్వెక్కు. కారాగారంలో కూర్చునుండగా అలా వెళ్ళు, నిన్నొక్కసారి చూసి బతికేస్తాను రామా, నిన్ను చూడకపోతే చచ్చిపోతాను, నన్ను నిగ్రహించి రాజ్యం ఏలుకో అన్నాడు. రాముడు అన్నాడు, ఎంత మాట నాన్నగారండి, మిమ్మల్ని కారాగారంలో పెట్టి రాజ్యం ఏలుకోనా? అదా అందుకా కొడుకు, మీరిచ్చిన మాట సత్యమయ్యేట్టు చేసిన వాడెవరో వాడు కొడుకు. మీరమ్మకి మాట ఇచ్చారు, 14 ఏళ్లు అరణ్యవాసం చేసి దశరథుడిచ్చిన మాట నిజమైందనిపిస్తాను, అది కొడుకుని. మిమ్మల్ని కారాగారంలో పెట్టి నేను అధికారానికి రావడం ఏమిటండి అని అరణ్యవాసానికి వెళ్ళిపోయాడు మహానుభావుడు, అంతటి ధర్మాత్ముడు. అందుకని ఏ ధర్మాన్ని నువ్వు రామా నమ్ముకున్నావో ధృత్యాచ నియమేన చా, అది ఆ మాటల యొక్క సౌందర్యం.
అంటే ఇది విడిచి ఈ ఒక్కసారి వదిలేస్తే చాలా తేలిగ్గా పని అయిపోతుంది. ఎంతకని పట్టుకుంటానండి అని వదిలిపెట్టకు సుమా, ఎప్పుడూ ధర్మాన్నే పట్టుకో ఇక నీ జీవితాంతం. ధృత్యాత నియమేన చ సవై రాఘవశార్దూలా ధర్మస్త్వామభిరక్షతో, ఆ ధర్మము నిన్ను రక్షించుగాక అని. అది అమ్మ కట్టించిన సద్దన్నపు మూట. రామాయణంలో రామచంద్రమూర్తి 14 సంవత్సరములు ధర్మం తప్పకుండా నిలబడడానికి అమ్మ చెప్పిన బోధ కారణమైంది. ప్రతి తల్లి ప్రతి బిడ్డకి ఈ శ్లోకాన్ని రాముని యొక్క ధార్మిక ధృతిని నేర్పితే మళ్ళీ శ్రీరామరాజ్యం వస్తుంది. కాబట్టి మహానుభావుడు ఆయన ఊపిరి తీసినా ఊపిరి విడిచిపెట్టినా ధర్మము వినా ఆయనకి ఇంకొకటి లేదు. అంతటి ధర్మాత్ముడు. నరులు అనుష్ఠించడానికి వీలైనటువంటి ధర్మాన్నంతటినీ కూడా ఆచరించి చూపించినటువంటి అవతారం రామావతారం. అందుకే రాముడు ఎక్కడ జోక్యం చేసుకోవాలో అక్కడ జోక్యం చేసుకుంటాడు, రాముడు ఎక్కడ జోక్యం చేసుకోకూడదో అక్కడ జోక్యం.